యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. మనము పుట్టమంటే ఆయన వల్ల, మనం కలిగామంటే ఆయన వల్ల. ఏంటి కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. సృష్టి యావత్తు ఆయన నోటి మాట ద్వారా కలిగజేసినటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇంత గొప్ప దేవుణ్ణి మన కుటుంబ సభ్యులు తెలుసుకోకుండా నశించిపోతూ ఉంటే మనము ఎందుకు మౌనముగా ఉండాలి? అందుకొరకే దేవుడు ఒక గొప్ప పిలుపునిస్తున్నాడు. ఏంటంటే రోదనము చేసి స్త్రీలను పిలువనంపుడి అని. ఏంటి ఈ పిలుపుకు ఒక ప్రత్యేకమైన దర్శనం అవసరం లేదు. నశించిపోతున్న ఆత్మల పట్ల భారం నీకుంటే చాలు, నీవు దేవుని పిలుపుకు లోబడతావు. ఏంటి ఆ రోజు మరి ఎస్తేరు కూడా మరి తన యూదా జనాంగంలో ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదని 3 దినాలు ఉపవాసం ఉండి కన్నీటి ప్రార్థన చేసినట్టుగా మనం దేవుని యొక్క వాక్యము చదువుకుంటాం. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము మరి 14.